హాయ్ అండి, ఇందాక ఒక షార్ట్ పెట్టాను కదా, ఇదేంటో చెప్పండి అని చెప్పి డబ్బాలో ఏముందని ఎంతమంది కరెక్ట్గా మరి గెస్ చేశారో లేదో తెలియదు. సో నేనైతే ఇంకా చూడలేదన్నమాట, జస్ట్ ఇప్పుడే షార్ట్ అయితే రిలీజ్ చేసిన. చూద్దాం కరెక్ట్గా ఎంతమంది కామెంట్ చేస్తారో. సో ఈ డబ్బాలు అయితే చాలామంది ఆల్మోస్ట్ అందరూ దీంట్లో మామిడికాయ పచ్చడి ఉందనేసి అనుకుంటారు కదా, ఎందుకంటే ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి డబ్బాల జర్నీలో బస్సులో వస్తుంటే ఎక్కడ చూసినా కూడా ఈ డబ్బాల నుండి ఈ డబ్బా నిండా పచ్చళ్ళు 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 మామిడికాయ పచ్చడి ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంది అటు ఇటు. సో ఇది కూడా అదే అనుకుంటారని నేనైతే అడిగాను అనమాట. మరి ఎంతమంది మామిడికాయ పచ్చడి అని కామెంట్ పెట్టారో లేదంటే అనుకున్నారో అనేది చెప్పండి. సో ఇదైతే మామిడికాయ పచ్చడి అయితే కాదు, మరి ఇందులో ఏముందనేది ఇప్పుడు నేను చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా ఈ డబ్బాల ముందు పెట్టుకున్న ఏంటిదా గెస్ చేయండి చెప్తాను. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే నేను ప్యాక్ చేసేసి డబ్బాలలో, అంటే ఇది ఇది ఫ్రిడ్జ్లో పెట్టడానికి అవ్వదు కదా, అందుకనే ఇంకా దీంట్లో అయితే పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి ఇంకా ఇది తీసుకొచ్చిన అనమాట. ఏంటిదో చెప్తా చెప్తాను ఊరిస్తుంది ఏంటి అక్క చెప్పట్లేదు అనుకుంటున్నారా? మెయిన్గా సమ్మర్ వచ్చిందంటే ఎక్కువగా మనము ఎక్కువ అంటే స్టోర్ పచ్చళ్ళు ఎక్కువ నిల్వ చేసుకుంటుంటాము. అండ్ కొంతమంది అయితే ఎండాకాలము కారాలు ఇవన్నీ కూడా స్టోర్ చేసుకుంటుంటారు కదా. సో ఇది కూడా అదే అనమాట. కారము ఒక ఒక ఐదు కేజీలు అయితే మిరపకాయలు అయితే తీసుకొని ఇవి మంచిగా ఎండబెట్టిస్తే ఒక నాలుగు కేజీలు అయినాయి అనమాట. ఇవి నాలుగు కేజీలు కూడా మేము కారం పట్టించాం అనమాట ఇంటి దగ్గర, పిండి పట్టించింది. అయితే ఇప్పుడు ఈ కారం ఏంటంటే ఇప్పుడు చా ఇది పట్టించి కూడా ఒక నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల నుంచి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. నేను మొన్న ఊరు వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడే వచ్చేటప్పుడు తీసుకొచ్చిన అనమాట. ఇంకా ఎందుకంటే కారం బయట అంటే దీంట్లో ఉప్పు పోసి పట్టిలే, ఓన్లీ ఉత్త మిరపకాయలు అనమాట. మా తెలంగాణలో అయితే అట్లనే పట్టిస్తాం. ఇటు సైడ్ అయితే సాంబార్ కారం అని చెప్పేసి ఇందులో స్పైసెస్ అన్నీ వేస్తారు, ఎల్లిపాయలు, పసుపు, నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, అవి మెంతులు వేసి పట్టిస్తారు దాన్ని. ఇటువైపు అయితే మసాలా కారం అంటారు కదా. ఇంకా మన తెలంగాణలో అయితే అట్లా కాదు, ఓన్లీ మిరపకాయలు తొడ, కొంతమంది అసలు తొడలు కూడా తీయకుండా పట్టిస్తారంట. మరి అట్లా ఎట్లా పట్టిస్తారో తెలియదులే కానీ మేమైతే మంచి తొడలు తీసి ఎండబెట్టేసి, ఇంతకుముందు ఉప్పు పోసేది, ఉప్పు పోస్తే కారం ఎక్కువ రోజులు ఉన్నట్టు తెల్లగా అయిపోతుందని చెప్పి ఉప్పు ఉప్పు వేయకుండా ఓన్లీ మిరపకాయల వరకే పట్టిస్తాం అనమాట. ఇది అందరికీ తెలుసులే కానీ చెప్తున్నాను. అయితే దీన్ని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే ఇంత కారం ఒక సంవత్సరం సరిపడి ఉంటుంది అనమాట. ఈ కారం వచ్చేసి ఇదిగో చూడండి, ఇది మూడు మానికలు చిల్లర ఎక్కువ ఉందంట ఉంది. అయితే నాలుగు కేజీలు కదా, ఎంత మూడు మానికలు తవిడ ఎంత అని చెప్పింది పిన్ని, నాకు గుర్తులేదులే కానీ. ఇంకా వీటిని అయితే ఇప్పుడు నేను మొత్తం దీంట్లో వేసేసి ఒకసారి మంచిగా కలిపేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఈ డబ్బా పట్టదు కాబట్టి ఈ రెండు డబ్బాల్లో అయితే పోసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఎన్ని రోజులు ఉన్న కలర్ అయితే షేడ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే దీన్ని అయితే స్టార్ట్ చేసినండి. అమ్మ కారం పట్టుకోవాలంటేనే భయం వేస్తుంది నాకైతే ఫుల్.
కానీ తప్పదు ఇంకా, ఎందుకంటే మనకి కారం ఎప్పుడైనా వంటలు వేసినప్పుడు మంచి కలర్గా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టాలి. బయట పెడితే మాత్రం కారం ఊరికనే కలర్ షేడ్ అవుతుంది కదా. నాకు తెలిసి ఈ రెండు డబ్బాల్లో పడుతుందో లేదో చూడాలి, పడితే మాత్రం లక్కీ. ఇంకా కొంచెం డైలీ యూస్గా తీయడానికి ఒక డబ్బాలో పోసేసి ఇది మొత్తం అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి కదా. మా పిల్లల స్నాక్స్ డబ్బా నాకు ఈ విధంగా ఉపయోగపడుతుంది కారం పోయడానికి. మీరు కూడా ఇంతేనా? ఇట్లా ఇట్లా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారా, లేదంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టించుకుంటారా? ఎలా మీరు ఎలా చేస్తారో చెప్పేయండి. పసుపు కూడా అంతే అనమాట. నేను పసుపు కూడా ఒకేసారి ఒక కేజీ తీసుకొని పట్టించేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు పసుపు కూడా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంది, ఇప్పుడు కారం కూడా పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి ఎర్రగా ఉంది కారం అయితే భలే ఉంది, పచ్చళ్ళకైతే భలే ఉంటుంది. కానీ నేను ఆల్రెడీ పచ్చడి పెట్టుకున్నాను, ఇంక ఇది ఓన్లీ వంటకు మాత్రమే. అమ్మో కారం అంటే మరి మామూలుగా ఉండదు, చూస్తేనే భయం పుట్టుతుంది. మా పిల్లలు ఉన్నప్పుడు చేశాను అనుకో మొత్తం పూసుకుంటారు కారం, అందుకని నేను ఇంక వాళ్ళు లేనప్పుడు ఈ పని మొదలు పెట్టేసిన. ఇది అన్ని డబ్బాలలో పోసేసుకోవాలి. ఒకసారి కలిపేద్దాం, గట్టిగా అయిపోయింది, భలే ఉంది కారం అయితే. అసలు పచ్చడికి అయితే భలే ఉంటుందండి, ఎంత బాగుందో. అమ్మో తుమ్ములు స్టార్ట్ అయినాయి. అసలు ఫస్ట్ టైం అండి ఇట్లా నేను కారం ఇట్లా పట్టుకొని ఇట్లా చేయడము. ఎప్పుడు మా అమ్మ చేసి పంపించేది, ఇంకా డబ్బాలలో డైరెక్ట్గా అది తీసుకొచ్చి ఇంకా డబ్బాలో పోసేసుకునేది. ఇంక ఈసారి ఏమో కొంచెం నెల రోజులు అయింది కదా, ఇది గడ్డ గట్టిపోయింది అనమాట, గట్టిగా అయిపోయింది డబ్బాలో, అతుక్కపోయింది డబ్బాకి. ఇంకా దీన్ని అంతా కొంచెం ఇట్లా ఉండలు ఉండలు లేకుండా మ్యాష్ చేసేసి ఒక డబ్బాలో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పడేస్తే ఒక పని అయిపోద్ది. ఏమంటారు? మాకు ఇది సంవత్సరం వస్తుంది అనుకుంటున్నాను, నాకు తెలిసి ఎక్కువే వస్తుంది. అసలు కారమే వేయనీరు మా వాళ్ళు అయితే, అసలు మరీ దారుణం అండి, కొంచెం కూడా కారం వేయనీరు.
ఎక్కువ మంట కూడా లేదు, కారము మంట తక్కువగానే ఉంది. అయినా సరే కొంచెమే వేసుకుంటాం మేమైతే, చాలా తక్కువ కారం అయితే. నాకు తెలిసి ఇట్లా పట్టినట్టుంది కారం. ఒకవేళ కింద పోకుండా ఉంటుంది ఇలా పెట్టేసినామంటే, లేదంటే మళ్ళీ కింద పోతే పిల్లలు వచ్చారంటే అంత ఆగం ఆగం చేసేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ డబ్బా నిండా పోసిన అండ్ ఈ డబ్బా నిండా కూడా పోసేసిన, కొంచెమే మిగిలిందనమాట. దీన్ని అయితే ఇంకా కర్రీలోకి వాడుకోవడానికి అయితే దీంట్లో తీసి అయితే పోసేసిన. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టాలి, చేతులు కడుక్కొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అబ్బో.